నమో వారాహిదేవి. నమస్తే అండి, welcome back to my channel. ఇవాల్టి ఈ వీడియోలో వారాహిదేవి అమ్మవారి టెంపుల్ నేను చూపించబోతున్నాను. మనం కాశీకి వెళ్తే ఈ అమ్మవారి దర్శనం అవుతుందని అంటారు, కానీ ఇప్పుడు మనం కాశీ దాకా వెళ్ళనక్కర్లేదు. చాలా సులువుగా ఒకరి దయ వల్ల మనం అమ్మవారిని ఇక్కడే దర్శనం చేసుకోవచ్చు. ఈ టెంపుల్ ఎక్కడుంది, ఎప్పుడు స్థాపించారు ఈ టెంపుల్ని, ఎవరి వల్ల మనం ఈ టెంపుల్ని చూడగలుగుతున్నాం, ఇవన్నీ కూడా నేను పూర్తి వివరాల్ని ఈ టెంపుల్ని చూపిస్తూ మీకు ప్రత్యేకంగా షేర్ చేస్తున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వారాహిదేవి నవరాత్రులు మనకి రేపు జూలై 6 నుంచి శనివారం నుంచి మొదలుకొని జూలై 15 వరకు ఉన్నాయి. ఆ తల్లి అద్భుత దర్శనం జరగడానికి మనం ఎంతో అదృష్టం ఉండాలి. అమ్మవారి పూజను చేసుకోండి. ఈ నవరాత్రులను కూడా మొదలు పెట్టండి. ఇప్పటి వరకు ఇంతవరకు చెయ్యని వారైనా సరే ఆ తల్లి మహిమను మనం చూడాలి అని అంటే అమ్మవారికి పూజ చేసి తీరాలి. ఈ దేవాలయ దర్శనం కూడా అత్యంత అద్భుతంగా మనందరికీ జరగాలి. కాబట్టి ఈ దేవాలయం ఎక్కడుంది ఏంటి అనేది షేర్ చేస్తానండి. అమ్మవారి నవరాత్రులే కాకుండా విడిగా కూడా వారాహిదేవి అమ్మవారిని పూజిస్తే ఎటువంటి కోరికలైనా నెరవేరుతాయట. అమ్మవారి ఆశీస్సులు ఉంటే చాలు, ఆ చల్లని చూపు మన మీద ఉంటే ఎటువంటిదైనా కూడా మనం పొందగలుగుతాం. అంతటి మహాశక్తి ఉన్న అమ్మవారే వారాహిదేవి. అమ్మవారికి ఈ నవరాత్రుల్లో కూడా పూజ చేయాలనే ఉద్దేశంతో సులువుగా ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి, అమ్మవారికి నిమ్మకాయల మాలను ఎలా సమర్పించాలి, పూజా సామాగ్రి ఏంటి, ఇంకా ముందు ముందు అమ్మవారికి సంబంధించిన వీడియోలు అన్నింటినీ నేను పెడుతూ వస్తున్నాను. ఎందుకంటే నాతో పాటు మరికొంతమంది అమ్మవారి పూజను చేసుకోవాలి, అమ్మవారి ఆశీస్సులు పొందాలి అని చెప్పి నేను ప్రతి వీడియో చాలా డీటెయిల్డ్గా షేర్ చేస్తూ వస్తున్నానండి. ఇలాంటి మరికొన్ని వీడియోలు నేను మంచి ఇన్ఫర్మేటివ్ షేర్ చేయాలంటే మీ సపోర్ట్ నాకు తప్పనిసరిగా ఉండాలి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. మరి కొంతమందికి షేర్ చేస్తుండండి. ముఖ్యంగా ఈ దేవాలయం వీడియో మాత్రం చాలా మందికి షేర్ అవ్వాలి. అమ్మ దర్శనం ఎక్కడ అవుతుంది అనేది అందరికీ తెలియాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో నేను షేర్ చేస్తున్నాను. మీరు కూడా వీడియోని షేర్ చేయండి. ముఖ్యంగా వచ్చేసి ఈ దేవాలయం నిర్మాణం శంకుస్థాపన అనేది సెప్టెంబర్ 7న 2023లోనే జరిగిందండి. అంటే లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో, రీసెంట్గా, ఇంకా 1 ఇయర్ కూడా అవ్వలేదు. లక్ష్మీ ప్రసన్న సిస్టర్ వారి వాళ్ళ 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 ఫ్యామిలీ వల్ల నిజంగా మనం ఇంత అద్భుతమైన అమ్మవారి దర్శనం చేసుకుంటున్నాము. ఆ కుటుంబం వల్ల, ఆ లక్ష్మీ ప్రసన్న సిస్టర్ వల్ల నిజంగా ఈరోజు నేను వీడియోని మీకు షేర్ చేస్తున్నాను. అలాగే ఆ అమ్మవారిని కూడా మీ అందరికీ కూడా చూపించబోతున్నాను. దేవాలయ నిర్మాణం వచ్చేసి ఇలా చిన్న గుడి ఇలా జరిగిందండి. వాళ్ళు ఎంతో కష్టపడి అమ్మవారిని కూడా అందరి దర్శనం ఇవ్వాలి అన్నట్టుగా వాళ్ళు కూడా సంకల్పించి స్టార్ట్ చేశారు ఈ దేవాలయ నిర్మాణం అనేది. చూసారు కదా, టెంపుల్ చిన్నదిగానే ఉంటుంది కానీ అమ్మవారి ఇది మాత్రం అద్భుతం మాత్రం, అమ్మవారి దర్శనం మాత్రం చాలా గొప్పది. కాబట్టి ఈ విధంగా అయితే వాళ్ళు టెంపుల్ని అయితే నిర్మించారనమాట. ఇదిగోండి మొత్తం శక్తిపీఠాలు ఎక్కడెక్కడ ఉన్నాయి. ఈ శిలాఫలకాల మీద చుట్టుపక్కల చెక్కి అమ్మవారిది నిర్మాణం అయితే జరిగింది. అయితే రీసెంట్గానే అమ్మవారి ప్రాణ ప్రతిష్ఠ కూడా విగ్రహం చాలా అద్భుతంగా జరిగిందనమాట. ఇది మార్చి 30వ తారీఖు
2024 సంవత్సరంలో ఉదయం 8:02 అమ్మవారి విగ్రహం ప్రాణప్రతిష్ఠ అయితే జరిగింది. అంటే రీసెంట్గా ఈ టెంపుల్ని ఓపెన్ చేశారనమాట. కానీ ఈ తక్కువ కాలంలోనే చాలామంది ఇన్స్టాగ్రామ్లో చూసి ఈ అమ్మవారి దేవాలయాన్ని చూసి దర్శనానికి అయితే చాలామంది వెళ్తున్నారు. అందులో ఇప్పుడు మనకి 6వ తారీఖు నుంచి వారాహి నవరాత్రులు మొదలవుతున్నాయి కాబట్టి అందరూ కూడా అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలనే ఉద్దేశంతో నేను షేర్ చేస్తున్నాను. అయితే ఈ టెంపుల్ ఎక్కడుంది అని అంటే మనం అమ్మవారి దర్శనం కాశీలోనే అవుతుంది అని అంటారు. ఇప్పుడు మనం కాశీ దాకా వెళ్ళనక్కర్లేదండి. అంటే అందరూ కూడా కాశీకి వెళ్ళలేరు కదా, సో కాశీ దాకా వెళ్ళక్కర్లేదు. పక్కన ఉన్న కాకినాడకు వెళ్తే చాలు. మన ఆంధ్ర ప్రాంతంలోనే ఉన్న కాకినాడ అనమాట. నిజంగా ఈ చుట్టుపక్కల్లో ఈ కాకినాడలో ఈ వారాహి అమ్మవారి దేవాలయం ఉండటం అనేది అద్భుతం. ఎందుకంటే ఎక్కడా దేవాలయాలు లేవు ఇంకా వారాహి అమ్మవారికి. ఒక కాశీ దాకా వెళ్ళాలి అని అంటారు. ఇప్పుడు అక్కడ దాకా వెళ్ళలేని వాళ్ళందరం కూడా పక్కనే ఉన్న కాకినాడకు వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోవటం మహాద్భుతం. ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా సరే ఈ వారాహి నవరాత్రిలో కుదిరితే కనుక మీరు ఒక్కసారైనా వెళ్ళి ఆ టెంపుల్ విజిట్ చేసి అమ్మవారి దర్శనం చేసుకోండి ఈ నవరాత్రిలో. అయితే విడిగా కూడా ఈ టెంపుల్ తెరిచే ఉంటుంది కాబట్టి మార్నింగ్ 6 నుంచి నైట్ 9 or 10 వరకు కూడా ఈ దేవాలయం తెరిచే ఉంటుంది. కార్యక్రమాలు, అమ్మవారికి పూజలు జరుగుతూ ఉంటాయి. మీరు ఏదైనా అమ్మవారికి సమర్పించాలనుకున్నా నిమ్మకాయల మాల, చీరలు, సారా ఇలాంటి ఏ సమర్పించాలన్నా తీసుకుని వెళ్ళొచ్చు. అయితే లక్ష్మీ ప్రసన్న సిస్టర్ ఇన్స్టాగ్రామ్లో వాళ్ళ టెంపుల్ని చూపిస్తున్నప్పుడు నేను అడిగాను అనమాట, మనమే కాదు పూజ చేసుకునేది, చాలామందికి ఈ దేవాలయం ఉన్నది అని తెలియాలి, ఇప్పటికీ ఇంకా కొంతమందికి తెలియదు కాబట్టి నా వీడియో ద్వారా నేను చాలామందికి వారాహి దేవాలయం ఉన్నదని తెలియాలి అని చెప్పి చెప్పాలని అన్నప్పుడు ఆవిడ నాకు ఈ వీడియోస్ ఇచ్చారనమాట. చెప్పండి సిస్టర్ మీరు అని. సో నేను అందుకనే నా వీడియో ద్వారా కేవలం సపరేట్గా ఈ వారాహి దేవాలయం గురించి చూపిస్తున్నాను. అయితే ఇక్కడ నేను అడ్రస్ కూడా వేస్తాను చూడండి. అంటే గూగుల్లో కూడా మీరు కాకినాడ దగ్గర కొవ్వూరు వారాహి టెంపుల్ అని అంటే గూగుల్లో కూడా చూపిస్తుందట ఆ సిగ్నల్స్ అనేది. అయితే నేను ఒకసారి ఇక్కడ అడ్రస్ కూడా వాళ్ళదే స్క్రీన్ మీద ఏదైతే వాళ్ళు రాస్తున్నారో అదే నేను స్క్రీన్ మీద ఇక్కడ ఒకటి ఇస్తాను చూడండి. ఆ అడ్రస్లో అనమాట. ఇప్పుడు అమ్మవారి ఫేమస్గా టెంపుల్ చాలా ఫేమస్ అవుతూ వస్తుంది. ఈ నవరాత్రులే కదండి, అమ్మవారిని విడిగా కూడా నిత్యం కూడా ఆరాధించే వాళ్ళకి ఇక వాళ్ళు వెనక్కి తిరిగి చూసుకునే పని లేకుండా వాళ్ళ జీవితంలో అంత విజయం సాధిస్తారు. అలాంటిది ఇక వారాహి నవరాత్రుల్లో ఆవిడ గురించి ప్రత్యేకంగా పూజ చేసే రోజుల్లో అయితే ఇంకా అత్యద్భుతంగా ఫలితాలు అనేవి ఉంటాయి. కాబట్టి ఎక్కడెక్కడ వాళ్ళందరూ కూడా అమ్మవారి దేవాలయ దర్శనానికి వస్తున్నారు కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా వారాహిదేవి అమ్మవారిని చూడటానికి వెళ్ళండి. ఇంట్లో కూడా ఈ నవరాత్రులు పూజ చేసుకోండి. అమ్మవారిని భక్తితో ధ్యానించి మీరు ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు కూడా, అంటే ఒక రోజే చేయాలి 3 రోజులు అని లేకుండా మీరు ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు అమ్మవారి పూజ అనేది చేసుకోండి. ఇక్కడ నేను ఆ లక్ష్మీ ప్రసన్న సిస్టర్ని కూడా చూపిస్తాను. కేవలం తన వల్లే ఈరోజు ఇంత అత్యద్భుతంగా మనం ఈ వారాహిదేవి అమ్మవారి దర్శనం చేసుకోగలుగుతున్నాం అనమాట. ఫ్యూచర్లో అయితే నేను కూడా కొంత తక్కువ రోజుల్లోనే నేను కూడా వెళ్ళి వారాహిదేవి అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. ఎందుకంటే కాకినాడ, రాజమండ్రి అనేది మా అత్తయ్య గారి వాళ్ళ హౌస్, మా ఇది మెట్టిల్లు అక్కడే కాబట్టి తొందరలోనే నేను కూడా వెళ్ళి నేను వారాహిదేవి అమ్మవారిని చూద్దాము అని అనుకుంటున్నాను, దర్శనం చేద్దాం అనుకుంటున్నాను. ఆ అమ్మ ఎప్పుడు పిలుస్తుందో, ఆవిడ పిలుపు ఉండాలి మనకి. ఇదిగో చూసారు కదా, ఓం దండనాదాయే నమః అనుకుంటే చాలట, అమ్మవారు అండదండలుగా మనకుంటారట. అంత పరాశక్తి అమ్మవారే వారాహి అమ్మవారు. లలితాదేవి త్రిపుర సుందరి దగ్గర సర్వ సైన్యాధ్యక్షురాలుగా ఉండే వారాహిదేవి అమ్మవారిని నమ్మితే గనక మనకి అంతటా కూడా విజయం వస్తుంది. ఈ చిన్న చిన్న నామాలు కూడా చదువుతూ ఈ నవరాత్రులు కూడా పూజ చేసుకోండి. నేను ప్రసన్న సిస్టర్ని కూడా చూపిస్తా చూడండి. ఆ సిస్టర్కి మన అందరం కూడా thanks చెప్పాలి. వాళ్ళ దయ వల్ల మనం కాశీ దాకా వెళ్ళలేని వాళ్ళందరం కూడా వారాహిదేవి అమ్మవారిని పక్కనున్న కాకినాడలో దర్శనం చేసుకోవచ్చు. అయితే ఆ కాకినాడ దగ్గర కొవ్వూరు అంటారు కదా, ఇటు వాళ్ళందరికీ ఐడియా ఉండే ఉంటుంది. ఆ కొవ్వూరు దగ్గర అమ్మవారి టెంపుల్ అనేది ఉందన్నమాట. నేను అడ్రస్ కూడా ఇప్పుడు వేస్తాను చూడండి. ఆల్మోస్ట్ మార్నింగ్ 5 దగ్గర నుంచి నైట్ 10 వరకు కూడా టెంపుల్ ఉంటుంది. కాకినాడ రూరల్ కొవ్వూరు జగన్నాథిపురం Bridge, petrol bunk opposite road, Kovvur water plant line board అని చెప్పి స్కూల్ ఉందట. సైడ్ తీసుకోవాలి అడ్రస్ అని చెప్తున్నారు. నాకైతే వాళ్ళ స్క్రీన్ మీద ఉన్న అడ్రస్ ఇదనమాట. ఇదిగోండి, తనే లక్ష్మీ ప్రసన్న సిస్టరు, వీళ్ళదే అనమాట టెంపుల్. వీళ్ళ వల్లే మనం ఈ రోజు వారాహిదేవి అమ్మవారిని దర్శనం చేసుకోగలుగుతున్నాం. ఈ తల్లికి అభిషేకాలేంటి, పూజలేంటి, మన అలాగే వస్త్రము మార్చడం ఏంటంటే చీర కడుతుంటారు అమ్మవారికి, అన్ని రకాల పూజలు చేస్తూ ఉంటారు. ఈ సిస్టర్కి మన అందరం కూడా thanks చెప్పుకోవాలి. ఈ ప్రసన్న సిస్టర్ వల్లే మనం ఈ దేవాలయాన్ని చూడగలుగుతున్నాం అనమాట. అమ్మవారి దివ్య దర్శనం అత్యద్భుతం. నిజంగా వారాహిదేవి అమ్మవారిని మనం ఎక్కడికో వెళ్ళి చూడాలన్నా కూడా దేవాలయాలు లేవు. అయితే పర్టికులర్గా పక్కనే ఉన్న మన లోకల్లో ఆంధ్రాలో ఉన్న ఈ టెంపుల్ని చూడటానికి ఎప్పుడైనా వెళ్ళొచ్చు, రావచ్చు. ఆ తల్లి పిలుపు ఉండాలంటే అనమాట. మనం ఇంట్లోనే పూజ చేసుకోవడం కాకుండా ఈ విధంగా దేవాలయ దర్శనం అనేది ఎంతో మహిమగలది కాబట్టి అందరం కూడా చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒకవేళ నేను ఇంకా ఈ వారాహి నవరాత్రుల్లో కొన్ని ముఖ్యమైన వీడియోలు అయితే నేను షేర్ చేయబోతున్నాను. అవన్నీ చూస్తే ఈ దేవాలయం దర్శనం కూడా ఎంత అద్భుతమో మీకు తెలుస్తుంది. కాబట్టి వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి, నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అమ్మవారి రూపం అయితే దేవాలయంలో ఇలా ఉందన్నమాట. ఆ సిస్టర్ని నేను అడిగినప్పుడు చాలామందికి తెలియాలి సిస్టర్ ఈ వారాహిదేవి టెంపుల్ గురించి, చాలామంది అమ్మ దర్శనం చేసుకోవాలి అని అడిగినప్పుడు తను చాలా బిజీగా ఉన్నా కూడా నాకు ఆన్సర్ ఇచ్చి ఇన్స్టాగ్రామ్లో ఈ వీడియోస్ అనేవి తీసుకోమన్నారనమాట. సో తన పర్మిషన్తో నేను ఇవాళ వాళ్ళ టెంపుల్ని నా ఛానల్ ద్వారా మీకు షేర్ చేస్తున్నాను. Thank you so much Lakshmi Prasanna sister. మీ వల్ల నాకు తెలిసింది, ఇన్స్టాలో మీరు వీడియోస్ పెట్టడం వల్ల, నా వల్ల ఇంకో వందల మందికి ఈ వీడియో షేర్ అవ్వాలి. అలాగే చాలామంది అమ్మ దర్శనానికి రావాలి, ఇలా అయినా అమ్మ దర్శనం చేసుకోవాలి. ఇది ఫ్రెండ్స్ వారాహి దేవాలయం, కాకినాడ కొవ్వూరు దగ్గర. అయితే గూగుల్లో కూడా కొడితే మీకు డీటెయిల్డ్గా అదనేది అడ్రస్ అనేది తెలుస్తుందట. ఎవరైనా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు వెళ్ళండి, అమ్మవారి నవరాత్రులో దర్శనం చేసుకోవడానికి ప్రయత్నించండి. విడిగా కూడా వెళ్ళొచ్చు అమ్మవారి దర్శనానికి. నేను కూడా త్వరలోనే వెళ్తాను. వెళ్ళినప్పుడు మీకు పూర్తిగా మరొకసారి ఆ టెంపుల్ని అయితే షేర్ చేస్తాను. ఇది ఫ్రెండ్స్ వారాహి అమ్మవారి దేవాలయం గురించి. ఇంకేదైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, నేను కూడా వాళ్ళని కనుక్కొని మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే షేర్ చేస్తాను. వాళ్ళు కూడా ఈ నవరాత్రిలో బిజీగా ఉంటారు కాబట్టి మనకు సాధ్యమైనంత వరకు ఇన్ఫర్మేషన్ కూడా వస్తుందనే చూద్దాము. ఇంకా ఇన్స్టాగ్రామ్ ఉంటే కూడా వాళ్ళ ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా నేను కింద ఇస్తాను, ఫాలో అవ్వండి వాళ్ళని కూడా. మంచి మంచి అమ్మవారి వీడియోస్ అయితే వాళ్ళు కూడా పెడుతూ ఉన్నారు. వాళ్ళ లింక్ అనేది ఇస్తాను, నా లింక్ అనేది కూడా ఇస్తాను డిస్క్రిప్షన్ బాక్స్లో, ఒకసారి చెక్ చేయండి. ఈ వారాహి అమ్మవారి దర్శనం మనందరికీ కూడా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వల్ల, నా ఛానల్ ద్వారా మీరు కూడా ఈ దేవాలయ దర్శనం చేసుకున్నారు అనుకుంటున్నాను. మరి ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఈ అమ్మవారి గురించి ముఖ్యంగా చాలామందికి తెలియాలి, మనం వెళ్ళలేకపోయినా వెళ్ళాలి అనుకునే వాళ్ళు చాలామంది ఉంటూ ఉంటారు. కాబట్టి ప్లీజ్ ఈ వీడియోని మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి, మీ స్టేటస్లోని షేర్ చేయండి. చాలామందికి ముఖ్యంగా ఈ వారాహి అమ్మవారి దేవాలయం మన కాకినాడలో ఉందని తెలియాలి. దర్శనానికి ఒకరోజు అటు ఇటుగా ఎప్పుడైనా మనం కుదిరినప్పుడు వెళ్తూ ఉంటాము, ఆ అమ్మ పిలుపు ఉండాలి. ఈ లోపు అందరికీ బలానా చోట టెంపుల్ ఉందని మాత్రం తెలియాలి కదా. సో ప్లీజ్ షేర్ చేయండి ఈ వీడియోని. అలాగే డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ అడగండి. ఇంకా మంచి మంచి వీడియోస్ ఈ వారాహి నవరాత్రిలో నేను షేర్ చేయబోతున్నాను కాబట్టి అవన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ లైక్ అనేది చాలా మందికి వీడియో షేర్ అవ్వడానికి అయితే ఈజీ అవుతుంది. మరి ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకేదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ అడగండి.
మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.